నా పేరు శివకృష్ణ, మాది తిమ్మాజిపల్లె గ్రామం, వడ్డేపల్లి మండలం. నేను మొన్న రిలీజ్ అయినటువంటి గురుకులలో నాకు డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ నాలుగు జాబులు వచ్చినాయి. అయితే నేను టీజీటీ వెరిఫికేషన్కి పోలేదు, ఎందుకంటే నా వల్ల ఇంకొకరు నష్టపోవడం నాకు ఇష్టం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ రిలింక్విష్మెంట్ ఇవ్వనందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇది ఇవ్వకపోవడం వల్ల నాతో పాటు ఉండే నా ఫ్రెండ్స్ కొంతమందికి దగ్గరలో వన్ is to టూలో వచ్చి వన్ is to వన్లో సెలెక్ట్ కాలేకపోయారు. సో దానివల్ల నాకు కొంచెం బాధగానే ఉంది. అదేవిధంగా సంతోషం కూడా, ఈ జాబ్ వచ్చినందుకు సంతోషంగా ఉంది, కానీ మా ఫ్రెండ్స్కి రానందుకు కొంచెం బాధ అయితే ఉంది. సో గవర్నమెంట్ దీని మీద స్పందించి రీలింక్విష్మెంట్ ఇస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. మేమందరం కలిసి చదువుకున్నాం కూడా, ఇప్పుడు మాతో పాటు యాడ్ అయితే మాకు ఇంకా సంతోషంగా ఉంటుంది. సో ఇలాంటి ఇప్పుడు ఇక్కడ సార్ వాళ్ళు వచ్చి మమ్మల్ని వీడియో చేయడం వల్ల మేము కోరుకునేది ఒకటే, దీనివల్ల గవర్నమెంట్కి చేరాలి ఈ విషయం. రీలింక్విష్మెంట్ వస్తే ఎంతమంది నిరుద్యోగులు బాధపడతారు, వాళ్ళు ఎంత ప్రిపేర్ అయ్యారు, ఎంత కష్టపడ్డారు అనేది మేము దగ్గరుండి చూసినాం. ఎందుకంటే మేము కూడా ఆ విధంగా కష్టపడి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మాకు ఆ బాధ ఏందనేది తెలుస్తుంది. కానీ వాళ్ళు వన్ is to two వరకు వచ్చి రాకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద కొంచెం స్పందించి వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఒక ఏదైనా ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you sir.